హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పోలీసులు బట్టలు విప్పదీస్తానని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ మీద అనేక విమర్శలు వెలువెత్తుతూ ఉన్నాయి. పోలీసులు అంటే ఆడవాళ్ళు కూడా ఉంటారు, ఈ బట్టలు ఊడదీస్తానే కామెంట్ ఏంటి అనేటువంటి ప్రశ్నలు ఎదురవుతూ ఉన్నాయి. ఏ సుధాకర్ ఎస్ఐని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేశారు, ఆయన కూడా స్పందించారు. పోలీసుల బట్టలు ఊడదీయటానికి మేమన్నా అరటిపండు తొక్కలమా అని చెప్పేసి కామెంట్ చేయడం అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ఈ వ్యాఖ్యల మీద మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అడిసిమల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం. సార్ సార్ పోలీసులు అంటే మగవాళ్ళు మాత్రమే కాదు, ఆడవాళ్ళు కూడా ఉంటారు.
నమస్కారం అండి.
ఈవెన్ దో నిన్న ఎక్కడైతే కామెంట్ చేశారో ఉమ్మడి అనంతపురం జిల్లాలో అక్కడ ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి కానీ ఐజీగా ఉన్నటువంటి వ్యక్తి కానీ మహిళలు ఉన్నారు. సో మహిళలు ఉన్నటువంటి డిపార్ట్మెంట్ పట్టుకొని మీ బట్టలు ఊడదీస్తా అంటే ఈ కామెంట్ ఏంటి అసలు, ఎట్లా అర్థం చేసుకోవాలి అసలు?
అంటే మీకు జగన్మోహన్ రెడ్డి ఒక ఫస్ట్రేషన్లో ఉన్నాడండి. అంటే ఫస్ట్రేషన్తో పాటు అంటే అతను అనుకున్నప్పుడు అతను ఒకటి అంచనా వేసుకున్నాడు ఎన్నికల ముందు. ఎవరిని చెప్పినా వాళ్ళ నాయకులకు అర్థమైనా చాలామంది పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నా కానీ పోతే పోరండి వాళ్ళు తెలియపోతున్నారు పిచ్చోళ్ళు, మనమే మనం గెలవపోతున్నాం అని చెప్పేసి అనుకున్నాడు. అయితే సీన్ రివర్స్ అయిపోయేటప్పటికి అతను షాక్ అయిపోయాడు. సాధారణంగా మీకు దిగ్భ్రాంతి అంటారు దీన్ని, షాక్ గురవుతాను. దీని గురించి చంద్రముఖి సినిమాలో రజనీకాంత్ గారు బాగా చెప్తాడు. గంగా గంగా చిన్నప్పటి నుంచి జరిగిన షాక్ తగిలింది మొదటి దిగ్భ్రాంతి, రెండో దిగ్భ్రాంతి, మూడో దిగ్భ్రాంతి అని చెప్తారు కదా. అలాగే తనకి ఒకేసారి మూడు దిగ్భ్రాంతులు కలిగినాయి. ఏంటి? ఒకటి ఓటమి, రెండు భయంకరమైన ఓటమి అంటే పదకొండు సీట్లు పరిమితం అవడం, మూడు తనకు కుడి ఎడమ భుజాల కింద ఉన్న వాళ్ళు అందరూ పారిపోతాం. అంటే ఒకేసారి ఇన్ని దిగ్భ్రాంతులు.
ఎవరు అండగా నిలిచే పరిస్థితి లేదు.
దీనికి అదనంగా కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ అవసరం ఉన్నాడు. ఇన్ని దిగ్భ్రాంతులు షాకుల మీద షాకులు తగిలేసిన తర్వాత ఎవరికైనా ఎలా ఉంటుంది? కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి రకరకాలుగా మైండ్ సెట్ అయ్యి అతను కొత్తగా ఏం లేడు, ఎప్పుడు అలాగే ఉన్నాడు.
అవును,
ఇప్పుడు కొత్తగా ఏం మాట్లాడట్లేదు అతను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా వైజాగ్ ఎయిర్పోర్ట్లో అలాగే బెదిరించాడు.
అవును.
అప్పుడు ప్రభుత్వం ఇతను పెద్ద పట్టించుకోలేదు. దాని ఫలితం రెండు వేల పంతొమ్మిదిలో చూశారు.
గతంలో నాకు గుర్తుంది సార్, కృష్ణా జిల్లాలో ఏదో ట్రావెల్స్ ప్రమాదం జరిగినప్పుడు కలెక్టర్ను ఉద్దేశించి
ఒక బస్సు ఆ కలెక్టర్ గారి మీద అలాగే ప్రవర్తించాడు.
అవును.
అప్పుడు వీళ్ళు సరే సరైన చర్యలు తీసుకోలేదు. కోడికత్తి అప్పుడు కానీ సరైన చర్యలు తీసుకోకపోవటం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇద్దరు కూడా మూల్యం చెల్లించారు. ఇప్పుడు మళ్ళీ అదే స్ట్రాటజీ, అతను ఏం మార్చుకోడు. ఎందుకంటే అతను కలిసి వచ్చిన అంశం అది.
అయితే వస్తే కొండ పోతే వెంట్రుక అతని లెక్క.
ఉమ్.
కాబట్టి అదే స్ట్రాటజీలో వెళ్తున్నాడు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రాజకీయ నాయకులు chandrababu గారిని లేకపోతే pawan kalyan గారిని లోకేష్ గారిని ఇష్టం మాట్లాడతారు, రోజా గారు వీళ్ళంతా. వీళ్ళు పెద్ద పట్టించుకోవట్లేదు. నీ పని అయిపోయింది, ఆడితే మనకేంటి, ఊరికే కయ్యానికయ్యాను బియ్యానికైనా సమబుద్ధి ఉండాలి, అసలు ఆచూకీ అడ్రస్ లేని పార్టీతో మనకెందుకని వాళ్ళు పనులు చేసుకుపోతున్నారు. అటువంటి పరిస్థితులు ఇంకా అతనికి వేరే దారి ఏముంది, దారి కనపట్ల. అతను కూడా ఉన్న వాళ్ళందరూ కూడా కేడరు లీడర్లు మొత్తం వదిలేసిపోతున్నారు. నిన్న చూడండి, అక్కడ ఒక వెయ్యి మంది ఆ హెలికాప్టర్ మీదకి మీద పడితే దాన్ని డ్రోన్ షాట్ తీసి అదే చూపిస్తున్నారు.
ఉమ్.
అంటే ఆ స్థితికి వచ్చేసింది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు కూడా అంతమంది సెక్యూరిటీ ఉండగా కూడా వాళ్ళందరూ వెళ్ళి ఆ హెలికాప్టర్ మీద పడిపోరంటే ఎంత సైకోయిజం ప్రదర్శిస్తున్నారు.
అవును, అంటే లీడర్ తగ్గట్టే క్యారెక్టర్ ఉంటుంది కదా సార్.
ఇప్పుడు పోలీసులు అడ్డుకుంటేనేమో అడ్డుకుంటున్నారు, కలవనివ్వట్లేదు అంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు అదే ఒకే ఒకే రోజు రెండు స్టేట్మెంట్లు వచ్చినాయి చూడండి, ట్వీట్లో పది నిమిషాలు రెండు నిమిషాల తేడాలో రెండు ట్వీట్లు వేశారు.
ఉమ్.
క్యాడర్ని లీడర్ని కలవని కలవనివ్వట్లేదు, పోలీసులు అడ్డుపడుతున్నారు అన్నాడు.
ఉమ్.
సరే ఒక నిమిషం సరే కలిస్తే కలవనివ్వంటేనేమో వాళ్ళు వాళ్ళు వచ్చి హెలికాప్టర్ పగలగొట్టి మీద పడి ఇదంతా చేస్తున్నారు. చూసారా?
అవును.
అంటే వాళ్ళని ఎటు చేసినా వాళ్ళు దారి తప్పిన మనుషులండి.
ఉమ్.
అతను కూడా స్పృహలో లేడు, ఫస్ట్రేషన్లో ఉన్నాడు, ఏం చెప్పాలో తెలియదు.
ఉమ్. అవును.
అతను చరిత్ర హీనం, వర్తమానం శూన్యం, భవిష్యత్తు అగమ్యగోచరం. ఇలాంటి పరిస్థితిలో ఉన్నవాడికి ఎలా ఉంటాడు?
ఉమ్. ఉమ్.
అలాగే ఉంటాడు. పోలీసులు పోలీసుల మీద పడ్డాడు. మీ సంగతి తెలుస్తాను, మీ బట్టలు ఉడదీస్తాను, chandrababu ఎప్పుడు ఉంటాడు అనుకుంటున్నారా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. మరి నువ్వేమనుకున్నావు? నువ్వు ఎప్పుడు ఉంటారని అనుకున్నావు, నీకు పరాభవం అయింది. వీళ్ళు అలాగే అనుకుంటలేదు. చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు చేసిన పనులు వీళ్ళు చేయకూడదు అనుకుంటున్నారు. నువ్వు ఆ పనులు చేస్తే బాగుండని చూస్తున్నావు, అందుకనే రెచ్చగొడుతున్నావు వాళ్ళని. ఇతని ఉద్దేశం ఏంటంటే chandrababu నాయుడు గారిని, మా టీడీపీ కేడర్ని, ప్రజల్ని వేడిపించి తినేయటం వల్ల, ఇష్టం వచ్చినట్టు అరాచకం చేయటం వల్ల ప్రజల్లో కసి పుట్టి టీడీపీకి పనిచేశారని వాళ్ళే ఒప్పుకుంటున్నారు, వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు.
సార్ ఇప్పుడు జగన్ jagan గారు చేసిన మరో కామెంట్ ఏంటంటే,
pawan kalyan గారిని pawan kalyan గారిని వాళ్ళని విమర్శించడం, నోటుకొచ్చినట్టు మాట్లాడడం వల్ల జనాల్లో పట్టుదల వచ్చింది, వాళ్ళ అభిమానులు అందరూ దూరం అయ్యారు, అందుకు ఓడించారు అనుకుంటున్నారు.
అవును.
అదే అవకాశం నీకు మళ్ళీ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే నిన్ను అరెస్ట్ చేసి, నిన్ను రోడ్డు మీద కొట్టుకుంటా తీసుకెళ్ళి మీ నాయకులందరూ అరెస్ట్ చేసి వేధిస్తే నీకు కూడా సానుభూతి వస్తుంది. నీకు నీ నిజంగా వీళ్ళు చేయరు అలాగా, ఒకవేళ వాళ్ళు చేసినా కానీ మీకు సానుభూతి రాదు.
అంటే సార్ ఇక్కడ ఒక మాట, వైసీపీ అంటే అబద్ధాలే కేరాఫ్ అడ్రస్ అని గతంలో అందరూ తెలిసిన నానుడే. అలాంటిది ఒక అబద్ధాలని నమ్మించడంలో వీరు ఒక నేరేషన్ క్రియేట్ చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు అరెస్ట్గా అరెస్ట్ అవుతుంటే సింపతి రావట్లేదు. కాబట్టి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం అరెస్టులు జరుగుతున్నాయి, పోలీసులు కావాలని వేధిస్తున్నారు, ఒక నేరేషన్ ప్రజల మైండ్లో క్రియేట్ చేయడానికి ఈ మాటలని చెప్తున్నారా?
ఏ అసలు అరెస్ట్ ఎక్కడవుతున్నాయండి?
ఒకవేళ వీళ్ళ ఉద్దేశం నమ్మించడం,
మీకు ముగ్గురు నలుగురు మరీ సోషల్ సైకోలు, సోషల్ డెవిల్స్ అండి, డిజిటల్ డెవిల్స్. అలాంటి వాళ్ళు ఏదో ముగ్గురు నలుగురు అరెస్ట్ అయ్యారు అంతే.
వల్లభనేని తనంతట తాను వచ్చి అరెస్ట్ అయ్యాడు.
మే మిగతా వాళ్ళు కేసులు నమోదవుతున్నాయి, వాళ్ళు వెళ్ళి హైకోర్టుకి వెళ్తున్నారు బెయిల్ తెచ్చుకుందామని, అక్కడ అక్కడ రాకపోతే సుప్రీంకోర్టు కూడా పోతున్నారు. కేసు నమోదు అవ్వకుండా కూడా ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు, వాళ్ళు కూడా ఇస్తున్నారు. చూసారా విచిత్రం, కేసు నమోదు అవ్వకుండా బెయిల్ ఎలాగెత్తారండి?
<laughs> అవును.
మనకి ఈ మన రాష్ట్రంలో జరుగుతున్న విచిత్రం. ఇతను అందుకున్నా ఇతను అత్యంత శక్తివంతుడు అంటారు. chandrababu ని మేనేజ్ చేస్తాడో వ్యవస్థలు అంటాడు, కానీ అసలు సిసలు వ్యవస్థలు మేనేజ్ చేసి కూడా ఇతనే. పైనుంచి కింద దాకా అన్ని చోట్ల అతను మనుషులు ఉన్నారు. దాంతో పోలీసులు అలా మాట్లాడాడు. పోలీసులు కూడా అతని హయాంలో ఎలా పనిచేశారో అలా పనిచేయాలని కోరుకుంటున్నాడు, పనిచేస్తున్నారు అనుకుంటున్నాడు. ఇక్కడ అలా కాదండి, chandrababu గారిది ఒక ఆయన సెపరేట్ స్కూల్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిది ఏంటి, ఆ పాలసీ ఏంటి, అతను చెప్పక్కలేకుండా అతను ఓటం చూస్తే తెలిసిపోద్ది, వీడు పచ్చినెత్తురు తాగుతాడు రా బాబు అని. అలా పనిచేశారు. chandrababu నాయుడు గారిది అంతా వీళ్ళు డిఫరెంట్, అలా పనిచేస్తున్నారు. నిదానంగా, నిదానమే ప్రధానం, అన్ని ఆధార చట్ట ప్రకారం వెళ్దాం అనుకుంటున్నారు. అతను అరెస్ట్ చేసేప్పుడు కేసులు పెట్టి కూడా అతను వీళ్ళు కేసులు పెట్టి ఆధారాలు చూసుకుని కేసులు పెట్టి అరెస్ట్ చేద్దామని చూస్తున్నారు. వీళ్ళు చట్టాన్ని తన పని తను చేసుకోమంటున్నారు. వీళ్ళు చట్టాన్ని తన పని తన పని చేయమని చెప్తున్నాడు అతను. దీనికి వీళ్ళు ఏమి స్పందించకపోవడం వల్ల కూడా అది కూడా రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు వస్తాయి. ఈ అధికార పక్షం ఏం మాట్లాడ వీడికి సరిగ్గా రియా రివర్స్ రియాక్షన్ లేదు వాళ్ళకి, అందుకని ఒళ్ళు మండిపోయి ఇంకా రెచ్చగొట్టి ప్రయత్నం చేస్తున్నాడు. అలా దాంతో అలాంటి మాటలు వస్తున్నాయి. అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి తెలుసా మీకు? ఊరికే కౌంటర్ ఇచ్చి నువ్వు సుధాకర్ గారు సుధా సుధాకర్ గారు ఒక ఎస్ఐ మాట్లాడారు సార్, పౌరుషం వస్తుందని కోపం రాదా మరి? ఇప్పుడు వాళ్ళు పోలీసు, ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, డిపార్ట్మెంట్లో వాళ్ళని మీరు వాళ్ళ విధానాలను విమర్శిస్తే ఒప్పుకుంటారు.
అవును సార్,
మీరు కరెక్ట్గా లేరండి, ఇది కరెక్ట్ కాదు, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి, మీరు అరాచకం చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, మీరు దురుసుగా వ్యవహరిస్తున్నారంటే అంతవరకు ఊరుకుంటారు. దాన్ని కూడా ఊరుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును సార్.
ఇలాగ వాళ్ళ డ్రెస్ని వాళ్ళ వృత్తిని కించపరిస్తే వాళ్ళు అసలు సహించలేరు. కింద స్థాయి నుంచి ఏ స్థాయిలో ఉన్న ఉన్నా సరే రివర్స్ అవుతారు.
ఎందుకు పోలీస్ సంఘం వచ్చి ప్రెస్ మీట్ పెట్టట్లేదు అనే చర్చ కూడా ఉంది సార్.
అతను అదే మరి ఇప్పుడు మీకు ఇక్కడ వాళ్ళందరూ దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళలో చాలామందిని తన తనకు అను అనువుగా మార్చుకున్నాడు. కొంతమంది తనకు అనుకూలంగా ప్రలోభ పెట్టి, బెదిరించి, భయపెట్టి రకరకాల మార్గాల్లో తనకు అనుకూలంగా మార్చుకున్నాడు చాలా ఉన్నతాధికారులు అందరినీ. వాళ్ళందరికీ ఏదో మొగమాటం, జగన్మోహన్ రెడ్డిని శిక్షించాలనుకుంటే ఏ కేసులోనే వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అందులో. అలాగా వాళ్ళు కూడా పాడు చేసేసాడు. అయితే మరి నిజాయితీ గల అధికారులు ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు, మెజారిటీ ఉంటారు. కానీ ఈ చీడ చిన్న పురుగు ఉంటే మొత్తం చెడగొడద్ది, ఓ పురుగు ఉంటే మొత్తం అన్నం వదిలేస్తాం కదా మనం తినకుండా. అలాగే దీన్ని ఇతని మీద రౌడీ షీట్ పెట్టాల్సిందే. ఎందుకంటే ఈ రకమైన కించపరిచి వ్యాఖ్యలు చేసి, బెదిరించి వ్యాఖ్యలు చేసి, ఫ్యాక్షన్ దాన్ని మళ్ళీ పెంచి పోషించాలనుకుని వర్గాల మనుషుల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారంటే స్పష్టంగా కనపడుతుంది. ఇతను చూసి కారుమూరి నాగేశ్వరరావు మాజీ మంత్రి ఉంటాడు, గుంటూరు అవతల నరికి అవతల పడతా అంట, గుంటూరు యువతలు ఇంట్లోంచి లాక్కొచ్చి కొడతాడంట. అర్జెంటుగా వాళ్ళని అరెస్ట్ చేయాలి, కేసు పెట్టండి, కేసు నమోదు చేయాలి, అరెస్ట్ చేయాలి, రౌడీ షీట్ ఓపెన్ చేయాలి.
ఓకే.
అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారండి వీళ్ళు? అసలు ఏ రకంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా వీళ్ళని ఎట్టి పరిస్థితి ఉపేక్షించకూడదు. రెండు వేల పంతొమ్మిది ముందు వీళ్ళు ఇలా సంయమనం పాటించబట్టి వాళ్ళు, మీరు ఇందాక చెప్పారు అబద్ధాలండి, వాళ్ళు అబద్ధమని వాళ్ళకి తెలుసు, ప్రజలకి తెలుసు. అయినా పదే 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 చెప్పుకుంటూ వస్తారు అంతే. కొన్న కొన్నాళ్ళకి అది అలవాటు చేసేది నిజమే అనుకుని ఇలా చేస్తారు.
అవునవును అవును అవునవును అవును ఎలక్షన్ బిల్డ్ చేస్తారు.
అది మీరు ఏమన్నా అనుకునే ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ చనిపోయాడు వచ్చాడు, ఈయన హెలికాప్టర్ వేసుకొచ్చాడు.
అవును.
మరి వాళ్ళ బాబాయ్ పోతే కాళ్ళు ఈడ్చుకుంటే సాయంత్రం వెళ్ళాడు ఏంటి మరి? ఇక్కడేమో ఎలా చంపారు ఏంటి, దొమ్మి కేసు పెట్టారని చెప్పి ఏ కేసు పెట్టాలో చెప్పేస్తున్నాడు. మరి వాళ్ళ బాబాయ్నేమో గుండెపోటుని ఎందుకు చెప్పారు ఫస్ట్ వాళ్ళ వాళ్ళ దాంట్లో? ఏంటంటే ఇవన్నీ ప్రతి వాళ్ళకి తెలుసు, వీళ్ళు పచ్చి దొంగల ముఠా అని తెలుసు, పచ్చి హంతకుల ముఠా అని తెలుసు. అయినా సరే అటువంటి భావజాలం ఉన్న వాళ్ళు కొంతమంది అతను వెనకాల ఉన్నారు, అతను సమర్థించే వాళ్ళు ఉండటం దురదృష్టం. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే ప్రభుత్వం ఇటువంటి వాళ్ళని ఏరు పురుగులు అంటారు, వాళ్ళందరినీ ఏరేయాలి, తీసుకెళ్ళి లోపల పడేయాలి. వాళ్ళకి రాజకీయాలు తిరగకుండా సా ఇప్పుడు వీళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అండి, సంఘ వ్యతిరేక శక్తులు వీళ్ళు. వీళ్ళందరినీ కూడా సమాజాన్ని నుంచి బహిష్కరించాలి. సమాజాన్ని నుంచి బహిష్కరించి వదిలేస్తే సరిపోద్దా? కుదరదు. అంచేత వీళ్ళని వీళ్ళు చేసిన నేరాలకి, ఘోరాలకి, అవినీతికి అన్నిటికి కలిపి లోపల పెట్టాలి. వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ పెట్టాలి. ఈ ప్రభుత్వం అది చేయలేదనుకోండి, దానికి తగిన మూల్యం చెల్లిస్తారు, ప్రజలు చెల్లిస్తారు, ఈ పార్టీలు చెల్లిస్తాయి.
Thank you sir.